నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం కొన్ని రకాల వంగ నారులు పోసుకుందాము. వంగనారు పోసుకోవటం కోసం విత్తనాలను మనం బయట షాప్ నుండి కొని తీసుకోవచ్చు, లేదంటే గార్డెన్లో కలెక్ట్ చేసిన ఇలా బాగా పండిన వంకాయల్ని ఎండనిచ్చి ఇలా కూడా మనం కలెక్ట్ చేసి నారు పోసుకోవచ్చు అనమాట. ఇది ముచ్చుకు వంకాయలు అంటారండి, మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఇది వచ్చేసి గ్రీన్ కలరు, అడుగున చారు ఉంటుంది కదా, ఆల్రెడీ మన గార్డెన్లో మనం ఇప్పుడు పెంచుతున్నాము. లాస్ట్ ఇయర్లో నేను గ్రో చేసి దాని నుంచి కలెక్ట్ చేసిన వంకాయ అండి ఇది. విత్తనాల కోసం వదిలిపెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇది సన్నగా పొడవుగా ఉంటాయి అన్నమాట వంకాయలు. ఇది ఒక వెరైటీ అండి, ఇది కూడా తెలిసిన వాళ్ళు ఇచ్చారు. సో ఇప్పుడు వీటిని మనం నారు పోద్దాము. నారు పోసిన తర్వాత ఆ వచ్చిన మొక్కలు అంటే ఆ రిజల్ట్ని కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నారుని మనం రకరకాలుగా పోసుకోవచ్చండి. నేల మీద వేసుకోవచ్చు, లేదంటే ఇలా సీలింగ్ ట్రేస్ ఉంటాయన్నమాట. మీకు ఇవి అందుబాటులో లేకపోతే డిస్పోజల్ గ్లాసుల్లో కానీ లేదంటే ఏదైనా ఖాళీ కంటైనర్స్లో అయినా సరే పోసుకోవచ్చు అనమాట. దీనికోసం మనం ఎరువు మట్టి వన్ is to one రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా అయితే నర్సరీల్లో అమ్ముతారు కదా నార్లు, అలాంటప్పుడు వాళ్ళు ఓన్లీ కొబ్బరి పొట్టును మాత్రమే యూజ్ చేస్తారు. మీ దగ్గర కొబ్బరి పొట్టు అవైలబుల్గా ఉంటే ఓన్లీ కొబ్బరి పొట్టునే వేసి కూడా మనం నార్లు పోసుకోవచ్చు. చాలా బాగా జర్మినేషన్ అనేది ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ ట్రేస్లో మనం మట్టి ఎరువు కలిపి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని నింపేసుకోవాలన్నమాట. ఆల్రెడీ లాస్ట్ సీజన్లో వేసిన వంగ మొక్కలు మన గార్డెన్లో ఉన్నాయి. సెకండ్ బ్యాచ్గా మనం వేసుకోవటం కోసం ఇలా నార్లు పోసుకుంటున్నానండి. ఆల్రెడీ విత్తనాలు మనం కలెక్ట్ చేసుకున్నాం కాబట్టి నారు పోసేసుకుని ఉంచుకుంటే వెంటనే అవి ఎలాగో మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటానికి చాలా టైం పడుతుంది. అవి జర్మినేషన్ అయ్యి మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకునే హైట్ రావటానికి మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ డేస్ పైనే పడుతుందండి వంగ మొక్కలు. సో అందుకని ఇప్పుడు నేను నారు పోసేస్తున్నాను. మీకు నార్లు పోసుకోవటం ఇవన్నీ కుదరదు, టైం వేస్ట్ అవుతుంది, లేదా ఇంకా టైం సేవ్ అవ్వాలి అనుకుంటే నర్సరీస్లో నారు అమ్ముతారండి. అంటే పొలాలకి తోటల్లో వేసుకోవటం కోసం నర్సరీస్లో వేసి ఎక్కువ మొత్తంలో అమ్ముతూ ఉంటారు కదా పొలాల్లో వేసుకునే వాళ్ళకి. అలాంటి వాళ్ళ దగ్గర కూడా మనం తెచ్చుకోవచ్చు అనమాట. ఒక ఐదు పది మొక్కలు అలా విడిగా కూడా ఇస్తారు అడిగితే. అలా నర్సరీలో తెచ్చుకోవటం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి నారు అనేది క్వాలిటీగా ఉంటుంది. ఎందుకంటే తోటల్లో అంటే వ్యవసాయం చేసే వాళ్ళు నారు పట్టుకెళ్తారు కాబట్టి మంచి విత్తనాలతో వాళ్ళు నారు పోస్తారు. ఇంకొకటి ఏంటంటే మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. మీకు అందుబాటులో అలా అమ్మే నర్సరీస్ మీకు అందుబాటులో ఉంటే మీరు నారు తెచ్చుకుని వేసేసుకుంటే ఫార్టీ ఫైవ్ డేస్ మనం వెయిట్ చేయాల్సిన పని లేకుండా డైరెక్ట్గా వాటిని తీసుకొచ్చి మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసే వంగనారు సన్నగా పొడవుగా ఉండే కాయలండి. ఒక రెండు వరుసలు వేస్తున్నాను. రెండు రెండు వరుసలు చొప్పున వేద్దాము మనం తీసుకున్న మూడు వెరైటీలు కూడా. ఒక్కొక్క ట్రేలో నేను అంటే ఒక్కొక్క హోల్లో రెండు మూడు విత్తనాల వరకు కూడా వేస్తున్నాను. చూద్దాం అన్నీ జర్మినేట్ అవుతాయో లేదో తెలియదు కదా.
యాక్చువల్గా మనకి గార్డెన్లో ఒక వెరైటీకి వచ్చి ఒక ఐదు మూడు లేదా నాలుగు మొక్కలు వేసుకున్నా సరిపోతాయండి. బట్ మనం నార్లు పోసుకుంటున్నాం కాబట్టి ఎక్సెస్గానే మనం ఎక్స్ట్రా వేసుకుంటే చూసి వేసుకోవచ్చు, లేదంటే ఎవరైనా అడిగినా మనం వాటిని డొనేట్ చేయొచ్చు అనమాట. ఇలా రెండు వరుసలు వేస్తున్నాను. పైన మళ్ళీ మనం ఆ విత్తనాలు కవర్ అయ్యేటట్టుగా ఒక లేయర్ మట్టిని వేసుకుంటే సరిపోతుంది అనమాట. విత్తనాలు వేసుకునేటప్పుడు ముందు మట్టిని కంపల్సరిగా తడుపుకోవాలండి, ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా. ఫస్ట్ రెండు వరుసలు కూడా ఒక మూడు నాలుగు విత్తనాల వరకు వేసేస్తున్నాను. ఇవి పొడవు వంకాయలు అనమాట. నెక్స్ట్ ముచ్చుకు వంకాయలు అంటండి. వీటిని నేను ఎప్పుడూ గ్రో చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. కాయ పటానా ఇచ్చారు మాకు తెలిసిన వాళ్ళు. దీనిలోంచి విత్తనాలని తీస్తున్నాను. బాగా డ్రై అయిపోయిందండి, లోపల విత్తనాలు అయితే గలగల ఊగుతున్నాయి అనమాట, బాగా ఎండిపోయి ఉన్నాయి. వీటిని కూడా ఇందాక చూపించినట్లుగానే ఒక రెండు మూడు విత్తనాలు చొప్పున వేసేసుకోవచ్చు. ఇవి కూడా రెండు వరుసలు వేస్తున్నాను. పచ్చిమిరప, టొమాటో నారు కూడా మనం ఇలాగే వేసుకోవచ్చండి. టొమాటోలు ఏంటంటే మనం ఇలా డ్రై అవ్వకపోయినా డైరెక్ట్గా బాగా పండిన టొమాటోలో నుంచే గింజలను కలెక్ట్ చేసి వేసేసుకోవచ్చు అనమాట. ఈ నారు వేసి దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ డేస్ పైనే అవుతుందండి. మీకు మొలకలు వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను. ఇవి కూడా రెండు వరుసలు చొప్పున వేసేసాను. నెక్స్ట్ మన గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న వంకాయ అనమాట. గ్రీన్ కలరు చార వంకాయలండి. వీటిని కూడా బాగా పండిన వంకాయని నాలుగు ముక్కల కింద కట్ చేసి కొంచెం బాగా ఎండలో కాకుండా కొంచెం సెమీ షేడ్లో ఎండపెట్టేసాను అనమాట. ఇలా కలెక్ట్ చేసి అంటే ఇలా ఈ వంకాయ పటాన్ని మనం ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. తీయలేదు కదా, కొంచెం అంటుకుపోయినట్టుగా ఉన్నాయని నలిపాను. మనం కావాలనుకుంటే బాగా పండిన వంకాయని కట్ చేసేసి బాగా ఎండిన తర్వాత, లేదంటే పచ్చి వంకాయలోంచి గింజలు కలెక్ట్ చేసి కొంచెం కడిగేసి ఆ గింజల్ని మనం ఎండబెట్టుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనకి వీలుని బట్టి చేసుకోవచ్చండి. ఆ మిగిలిన లాస్ట్ రెండు లైన్లు కూడా ఈ మన గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న వంకాయ విత్తనాలు వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు పైన విత్తనాలన్నీ కవర్ అయ్యేటట్టుగా పల్చగా ఒక లేయర్ మనం మట్టిని వేసుకోవాలి. మీకు కొబ్బరి పొట్టు అవైలబుల్గా ఉంటే కొబ్బరి పొట్టు అయినా వేసుకోవచ్చండి. అచ్చంగా కొబ్బరి పొట్టులో వేసిన విత్తనాలు స్పీడ్గా మనకి మొలకలు వస్తాయి. మనకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటానికి తీసినప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. వంగ మొక్కలు చాలా టైమే పడుతుందండి. ఈ సీడ్లింగ్ ట్రేస్లోనే మేబీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పైనే పెరగాలి. ఇందాక చెప్పినట్లుగా నార్లు పోసుకోవటానికి అవకాశం లేని వాళ్ళు అంటే మేమంటే ఇంక ఇదే పని కాబట్టి, గార్డెన్ వర్కే కాబట్టి కొంచెం ఒకరోజు అలా విత్తనాలు వేసేసి పక్కన పెట్టి వాటర్ చేస్తూ ఉంటే అవే పెరిగిపోతాయి. సో కొంచెం అప్పటికప్పుడు మనం మొక్కలు వేసుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా నార్లు అమ్మే నర్సరీకి వెళ్ళి తెచ్చేసుకుని వేసుకోండి. అది నేను సజెస్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ నారు అనేది వస్తుంది మనకి. దగ్గర దగ్గరగా one and half month time అనేది సేవ్ అవుతుంది అనమాట. డైరెక్ట్గా తెచ్చి వేసేసుకోవచ్చు. హైట్గా ఉంటాయన్నమాట మొక్కలు కూడా. అంటే కాస్ట్ కూడా ఉండవండి అవి. వంగ మొక్కలు అయితే ఒక రెండు మూడు రూపాయలకే ఇస్తారు. సో అది బెస్ట్ కదండి. మనం విత్తనాలు కొనుక్కోవాలి, ఈ one and half month wait చేయాలి. ఇవన్నీ కొంతమందికి ఏంటంటే మనకి మన చేతులతో మనం నారు పోసుకుని వేసుకున్నవి ఏంటంటే మనం ఏ వెరైటీ కావాలనుకుంటే ఆ వెరైటీ కరెక్ట్గా వస్తాయి. బట్ వాళ్ళని అడిగితే మనకి నచ్చిన వెరైటీ వంగ వంగనారుని కూడా తెచ్చుకోవచ్చు. వంగ, టొమాటో, పచ్చిమిర్చి ఇలాంటివి. ఇలా మనం నార్లు వేసేసుకుని పక్కన రెడీగా పెట్టుకోవటం వల్ల మనం సెకండ్ బ్యాచ్గా కూడా వేసుకోవచ్చు. లేదంటే ఒకవేళ ఏమైనా పెస్ట్లు వచ్చి మనం వేసిన మొక్కలు చనిపోయినప్పుడు కూడా వెంటనే ఈ మొక్కల్ని మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా పైకి కనపడకుండా విత్తనాలు కవర్ చేసి వాటర్ పోసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి. ఇది షాప్ నుండి కొని తెచ్చిన విత్తనాలే, హైబ్రిడ్ వెరైటీ అనమాట. దీన్ని నేను కంటైనర్లో వేస్తున్నాను. ఇక్కడ ట్వంటీ రూపీస్ పాట్ ఒకటి ఉంటే దానిలో వేస్తున్నాను. ముందు తడిపేసుకోవాలండి కంపల్సరిగా. మనం ఏ నారులు పోసినా ఆకుకూరలు పోసినా మట్టిని బాగా తడుపుకున్న తర్వాత మాత్రమే విత్తనాలు వేసుకోవాలి. పైన విత్తనాలన్నీ కవర్ అయ్యేటట్టుగా మట్టి వేసేసుకోవాలి. ఇక్కడ మనం పాటించాల్సిన బెస్ట్ టిప్ ఏంటంటే ఇలా నార్లు పోసుకున్న కంటైనర్స్ని కానీ లేదంటే ఇలా సీడ్లింగ్ ట్రేస్ని కానీ డైరెక్ట్గా మనం బయట పెట్టకుండా ఈ వర్షాకాలం మాత్రం కంపల్సరిగా మనం చిన్నపిల్లల్ని చూసుకున్నట్టుగా చూసుకోవాలండి. వర్షం పడని ప్లేస్లో మనం వీటిని పెట్టుకుని అవసరమైనప్పుడు మాత్రమే వాటర్ చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే వీటిని మనం చక్కగా హెల్దీగా పెంచగలుగుతాము. లేదంటే సన్నని చినుకులకు కూడా ఈ విత్తనాలు అప్పుడప్పుడే మొలకలు వచ్చే విత్తనాలు అటు ఇటు చల్లా చెదురుగా పడిపోయి నారు అనేది చనిపోతుంది. సో టెన్ డేస్కి ఇలా ఉందండి, మొలకలు అనేవి స్టార్ట్ అయ్యాయి. మాకు సన్ సైడ్ ఉంటే దాని కింద పెట్టేసామండి. ఇక్కడ వర్షం అలాంటిది పడదనమాట, ఎండ కూడా కొంచెం వస్తుంది. మనం ఇటువైపున పొడవు వంకాయలు వేసుకున్నాం కదా, సన్నగా పొడవుగా ఉండే వంగ మొక్కలు బాగానే వచ్చాయి. మధ్య రెండు లైన్లేమో మనం ముచ్చుకు వంకాయలండి, మొలకలు వస్తున్నాయి అవి కూడా ఇప్పుడిప్పుడే. అటు సైడ్ రెండు లైన్లు మన గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న ఆ చార్ల వంకాయలే, గ్రీన్ కలర్ చారు వంకాయలు వేసాం కదా, అవైతే స్పీడ్గా వచ్చాయండి. మిగిలినవి కూడా వస్తాయి, చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఈ వర్షాలు కూడా కంటిన్యూస్గా పడుతున్నాయి కదండి, కొంచెం అంటే మనకి ఎండ కూడా ఎక్కువగా ఉన్నప్పుడే ఆ మొలకలు అవి స్పీడ్గా వస్తాయన్నమాట, ఎదుగుదల బాగుంటుంది.
ఆకుకూరలైనా అంతే, మనం విత్తనాలు వేసిన తర్వాత ఆ చిన్న చిన్నగా మొలకలు రావటం స్టార్ట్ అయ్యేసరికి ఎండ అనేది చాలా అవసరం అండి. తగినంత ఎండ ఉంటేనే వాటిలో పెరుగుదల రేట్ అనేది స్పీడ్గా ఉంటుందన్నమాట. అలాగే షాప్ నుండి కొన్ని తెచ్చుకున్న విత్తనాలు వేరే కంటైనర్లో వేసాం కదా, అవి కూడా ఎలా వచ్చాయో చూద్దాం. హైబ్రిడ్ వెరైటీ అండి ఇది. ఇవి కూడా బాగానే మొలకలు వస్తున్నాయి చూసారా. ఇంకా చిన్న చిన్నగా అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మొలకలు. ఇవి కూడా బాగానే వచ్చాయండి. నెక్స్ట్ ఒక వారం ఆగిన తర్వాత కొంచెం పెరిగాయి చూసారా వంగనారు. ఇంకా అక్కడక్కడ రాని మొలకలు కూడా వచ్చాయండి. మన గార్డెన్లోకి సరిపడా వంగనారు అయితే మనకి సరిపడా ఏంటంటే చాలా ఎక్కువగానే వచ్చాయి. మన గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న చారు వంకాయలు గ్రీన్ కలర్ నారు చాలా బాగా వచ్చిందండి. వేసిన ప్రతి విత్తనం కూడా జర్మినేట్ అయింది. నెక్స్ట్ మిగిలినవి కూడా కొంచెం పలచపలచగా వచ్చాయన్నమాట. సో ఇలా మనం నార్లు పోసుకోవచ్చు. వీటిని మనం ట్రాన్స్ప్లాంట్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. కనీసం మనం అరచేయంత పొడవు వస్తేనే కానీ మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేయటం కుదరదు. సో ఇంకొన్ని రోజులు మనం వీటిలోనే పెంచాలి. అవసరమైనప్పుడు వాటర్ అది చేస్తూ, వాటర్ను కూడా ఫోర్స్గా పోయకుండా కొంచెం షవర్ చేస్తూ వాటర్ చేయాలండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.